Telangana Congress government కూడా కేంద్రానికి బాగా సపోర్ట్ చేస్తుంది, మంచిగా మాట్లాడుతున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు కష్టం అందరికీ కష్టమేనండి. ఈరోజు నిజంగా మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడినటువంటి తీరు, కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడినటువంటి తీరు చాలా అద్భుతం అండి. నిజంగా revanth reddy గారు ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఎలక్ట్ చేసే విధానం కానీ, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలా. ఇక్కడ కూడా చాలామంది పాకిస్తానీలు మన హైదరాబాద్లో ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబ భద్రత మీరు చూసుకోవాలా. మన పోలీసు వారితో సహా మన మిలిటరీ వాళ్ళతో సహా మీరు కూడా ఎలక్ట్గా ఉండాలని చెప్పి మనల్ని అందరినీ కూడా సమాయత్తం చేయడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే రాజకీయాలు వేరు, దేశ సమైక్యత వేరండి. నిజంగా దేశ సమైక్యత కోసం వచ్చినటువంటి ఈ సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం నిలబడిన తీరు అద్భుతంగా ఉంది. నిజంగా మన దేశ సైనికులు చేస్తున్నటువంటి ఈ పోరాటంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి అండగా దన్నుగా ఉంది ఈరోజు. కాబట్టి revanth reddy గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయాలి అందరూ కూడా. ఎందుకంటే ఈ పార్టీ వేరైనప్పటికీ ఈరోజు దేశం అంటే అందరూ మనమంతా ఒకటే అని నినదించి కాంగ్రెస్ ప్రభుత్వం వారు కూడా ముందుకొచ్చి ఇక్కడ అక్కడ జరుగుతున్నటువంటి ఆ పోరాటానికి మద్దతు ఇచ్చి అండగా నిలబడ్డారంటే చాలా సంతోషకరమైన వార్త ఇది. ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ప్రజలకి తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి కొన్ని విషయాలు చెప్తాను నేను. చాలా జాగ్రత్తగా మన ఇంటి చుట్టుపక్కల ఎవరు ఉంటున్నారు, ఎవరు కొత్త వ్యక్తులు కనపడుతున్నారా, అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతున్నారా, ఇదంతా కూడా చాలా జాగ్రత్తగా ఎలక్ట్గా ఉండాలని చెప్పి మన revanth reddy గారు చెప్పడం, అలాగే మన పోలీసు వారు కూడా హెచ్చరించడం. పోలీసు వారు చాలా ఎలక్ట్గా ఉన్నారు. దాంతోపాటు మనం కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఏదన్నా జరగరాని జరిగితే మళ్ళీ మనం కోలుకునే పరిస్థితి రాదు. కాబట్టి ఈ యుద్ధ సమయంలో అందరూ కూడా ధైర్యంగా ఉండాలా, భారత ప్రభుత్వానికి అండగా ఉండాలా. అలాగే మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా నిశ్చితంగా పరిశీలించాలి. ఎవరు ఏ పని చేస్తున్నాడు, ఎవరు అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు, మన బిడ్డలను కూడా ఎక్కువగా బయట తిరగనివ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరు కుటుంబాన్ని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నంలో ఉండాలి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మనం భారతదేశానికి అండగా ఉండాలి.